సత్యసాయి జిల్లా పుడపర్తిలోని కలెక్టరేట్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ చేతన ఆధ్వర్యంలో ఆంధ్రకేసరి కేసరి టంగుటూరి ప్రకాశం పందుల జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో టంగుటూరి ప్రకాశం పందుల చిత్రపటానికి పూలమలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు कैंडल्स बहुत सारे। पढ़े। ओके नोट नोटिफाई। नहीं। एक फ़्लिकोट होता है। ओ डेकलेड स्पेन। अच्छी बात है। इंटरव्यू। ये डेकलेड आपसे बात कर रहा ఇళ్లలో ఉంటాయి కదా అట్లాంటి కలెక్ట్ చేసుకోవాలి కలెక్ట్ చేసుకుని ఫోటోలో అట్లా ఫోటోగ్రాఫి విజిట్ అప్పుడు విజిట్ చేయలేదు అంటే అప్పుడు ఆయన ముఖ్యంగా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది స్వాతంత్ర సమర యోధులు స్వాతంత్ర సమర యోధుల తర్వాత మనకు గుర్తొచ్చేది ఆయన ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పడినాక మొదటి ముఖ్యమంత్రి గారు ఆయన చాలా కష్టపడి చాలా కష్టాలు పడి వారాలు చేసుకొని చదువుకొని బారిస్టర్ చదువు ఆ రోజుల్లో బారిస్టర్ చదువు ఆంగ్లే తమిళులు ఇట్లా వీళ్ళే చదువుకునే తెలుగు వాళ్ళు చాలా తక్కువగా చదువుకునే రోజుల్లో ఆయన బారిస్టర్ చదివి లాయర్ గా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్ చైర్మన్ గా కూడా సెలెక్ట్ అయ్యి చాలా సేవలు చేయడం జరిగింది ఆయన అంత ధైర్య సాహసాలు నిజంగా అలాంటి ప్రతి పనిలోనూ అంత ధైర్యంగా ముందుకు వెళ్ళి మనం ఏదైనా సాధించి the prakasham garu said slogan go back simon commission the wild soldiers చేసుకుంటూ చదువుకొని మన రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఎదిగిన దియోదాతరు శ్రీ తాంగోరి ప్రకాశం పంతులు గారు ఈయన న్యాయవాది పత్రిక నిర్వాహకుడు తన స్వయం కృషితో ఉన్నత శిఖరాన్ని అధిరోహించిన మేధావి యుక్తి మనం అందు గుర్తుపెట్కోవాల్సిన ఏంటంటే స్వాతంత్రానికి కష్టపడిన వాళ్ళ한테 మనం కొసి తెలుాలి అంతే కాకుండా అందుక ఒక విలువ పదం ಅಂಡ್ ಅಂದ್ರೂ ಅಂದ್ರೆ ದರ್ಶನ ಇದು ಇಂತಕು ಒಂಗೋಲ್ ಜಿಲ್ಲಾ ಅದೇ ಪ್ರಕಾಶ ಬಂದ ಪ್ರಕರಣ ದೈಕೆ ಸಾಮಿಲ್ ಕೊ ಜಿಲ್ಲರ್ಪಡಿನ ಗುಂತೂರು ರಾತ್ರಿ ಜೀರ ಪಚು ತಾಲೂಕು ಅಲ್ಲೇ ನೆಲ್ಲೂರು ಕಂದೂರು ಇಡ ಸೈಡ್ ಕಂದೂರು ತರ್ಗಿ ಕೊ ಇಕ್ಕ కర్నూలు నుంచి కిందలూరు కింద చేయడం జరిగింది సో అంటే వాళ్ళని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే ఇంకా వాళ్ళ యొక్క విలువలు వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ వల్ల ఇవన్నీ విలువలన్నీ కూడా మనం ముందుకు తీసుకుంటాం